సినిమాల విషయంలో మేకర్స్ థాట్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ అర్థం కాదు. కొంతమంది ఒక ఫార్ములా హిట్ అయితే అదే ఫార్ములో సినిమాలు చేద్దామని ప్లాన్ చేస్తారు. మరికొంతమంది ఆ ఫార్ములా హిట్ అయింది కదా కొత్తగా ట్రై చేద్దామని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇలా రెండు రకాల మేకర్స్ ఉంటారు. కాకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్లో బాలీవుడ్ పరిస్థితి ఎలా ఉంది అంటే అటు సేమ్ ప్యాటర్న్ ని కంటిన్యూ చేయాలా లేకపోతే కొత్త ఆ ప్యాటర్న్ లో ముందుకు వెళ్ళాలా అనే అయోమయంలో పడ్డట్టు కనిపిస్తుంది. నిజంగా గత సంవత్సరం చూసుకుంటే బాలీవుడ్ లో పెద్దగా హిట్ అయిన సినిమాలు ఎక్కువగా లేవని చెప్పాలి. ఒకటి రెండు సినిమాలు మినహాయిస్తే ఎక్కువగా బాలీవుడ్ నుంచి వచ్చి ఇండియా లెవెల్లో అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక ఊపు ఊపేసిన సినిమాలు అయితే కనిపించలేదు. ఇదే ఊపులో చూసుకుంటే టాలీవుడ్ లో మాత్రం సౌత్ నుంచి మాత్రం ఒక రేంజ్ మూవీస్ వరుసగా హిట్ అవుతూ ఆ ఇండియన్ సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాయి. ఇక ఇదే సిచ్యువేషన్ లో బాలీవుడ్ తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి వరుసగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అలా వచ్చిన సినిమాలలో జవాన్ అండ్ పఠాను ఒక మోస్తారు సినిమాలని చెప్పుకోవచ్చు. నిజానికి ఈ రెండు సినిమాలు కనుక లేకపోతే ఆ గత సంవత్సరం బాలీవుడ్ ని మర్చిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చేది. ఇక బాలీవుడ్ నుంచి సేవ్ చేసిన మరో రెండు సినిమాలు ఏంటి అంటే అది శ్రద్ధా కపూర్ చేసిన స్త్రీ 2 అండ్ కార్తిక్ ఆర్యన్ హీరోగా వచ్చిన భూల్ భులయ్య 3 అని చెప్పాలి. ఈ రెండు సినిమాలు బాలీవుడ్ ని గత సంవత్సరం బాక్స్ ఆఫీస్ నుంచి పెద్దగా రక్షించాయి అని చెప్పాలి. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఈ రెండు సినిమాలు హారర్ బ్యాక్డ్రాప్ లో వచ్చినవే. ఇక అనుకోకుండా వచ్చి హిట్ అయిన మరో సినిమా మూంజియా, ఈ సినిమా కూడా హారర్ నేపథ్యంలో వచ్చినవే. సో ఈ హారర్ అనేది బాలీవుడ్ కి హిట్ ఫార్మాట్ గా నమ్మిన కొంతమంది ప్రముఖ నిర్మాతలు హారర్ సినిమాలనే చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే 2025 నుంచి 2029 వరకు ఏకంగా 8 హారర్ సినిమాలను నిర్మించడానికి ఒక నిర్మాణ సంస్థ ముందుకు వచ్చింది. ఆ నిర్మాణ సంస్థ మరేదో కాదు, మ్యాడాక్. మ్యాడాక్ బ్యానర్ లో వచ్చిన గత రెండు సినిమాలు ముంజియా అండ్ స్త్రీ 2 ఏ రేంజ్ లో హిట్ అయ్యో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ నేపథ్యంలోనే మరోసారి ఆ హర్రర్ ఫార్మాట్ ని, ఆ హర్రర్ సెంటిమెంట్ ని కంటిన్యూ చేస్తూ 2025 నుంచి 2029 వరకు ఈ బ్యానర్ ఏకంగా 8 హారర్ సినిమాలు నిర్మించేందుకు ముందుకు వచ్చింది. అందులో రష్మిక మందన చేస్తున్న తమా, భుల్భులయ్య 4, ఆ స్త్రీ 3, ముంజియా 2 ఇలా ఆ వరుసగా భారీ హారర్ సినిమాలను తెరకెక్కించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఇక వీటికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా ఇచ్చేసింది తాజాగా. కేవలం అధికారిక ప్రకటనే కాదు, ఏకంగా రిలీజ్ డేట్లను కూడా ప్రకటించింది. దీంతో బాలీవుడ్ అండ్ సౌత్ ఇండస్ట్రీలు ఒక్కసారిగా షాక్ అయ్యాయి. ఒకే నిర్మాణ సంస్థ నుంచి ఒకేసారి ఏకంగా 8 హారర్ సినిమాలు వస్తుండడం విశేషం కావడంతో ఈ న్యూస్ కాస్త వైరల్ గా మారింది. మరి హాలీవుడ్ తమ ఎగ్జిస్టెన్సీని కాపాడుకోవడానికి వరుసగా ఆ హిట్ అవుతున్న హారర్ కంటెంట్ ని బేస్ చేసుకొని సినిమాలు చేయడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పల్లవి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.